వీళ్ళల్లో 49% బిలియనిస్టులే, మొత్తం కోట్ల కోట్లు బలిసిన వాళ్ళే ఉన్నారు. అందరు ఎవరంటే 4682 మంది మీద మరి క్రిమినల్ కేసులు ఉన్నాయి. మానభంగాలు, హత్యలు లేదా దొంగిలు చేసినటువంటి వాళ్ళ కేసులు ఉన్నాయి. వాళ్ళపైన సుప్రీంకోర్టు మందలిచ్చింది. ఇంతమంది వాళ్ళ కేసులు విత్డ్రా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే అది ఎట్టి పరిస్థితుల్లో కోర్టులు తీర్పు ఇవ్వాల్సని చెప్పింది. అంటే ఎవరు పార్లమెంట్ సభ్యులు ఎన్నిక అవుతా ఉన్నారు, ఎవరు అసెంబ్లీ సభ్యులు ఎన్నికవుతా ఉన్నారు? ఇక్కడ మీ అసెంబ్లీకి ఎవరు ఎన్నికైనారు? పేదవాళ్ళు ఎన్నికైతా ఉన్నారు. ఎవరన్నా చెప్పండి, ఎవరన్నా పేదవాళ్ళు ఎన్నికైతున్నారా? అంతా కోటీశ్వర్లే, డబ్బున్న వాళ్ళు ఎన్నికైతా ఉన్నారు. అందుకనే పేదవాడి బతుకు పెదవికి చెట్లాగా చిక్కిపోతున్న పరిస్థితిలో ఉంది. అందుకనే ఇవాళ మనం అర్థం చేసుకోవాలా, ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారంగా ఎవరు గెలవాలి, ఓటు ఎవరికి వేయాలి, మనమంతా కూడా అసలు ప్రజల పక్షంగా ఉండే వాళ్ళకి, బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండే వాళ్ళకి, లేదా ఇప్పుడు ఇవాళ అంగన్వాడీ టీచర్లు, లేదా మధ్యాహ్న భోజన వర్కర్లు, లేదా మరి ఆశా వర్కర్లు, లేదా ఏ హెల్త్ డిపార్ట్మెంట్ పనిచేసే ఏఎన్ఎంలు, వీళ్ళందరూ ఉన్నారు. గ్రామ పంచాయతీ ఉద్యోగులు, మున్సిపల్ ఉద్యోగులు, లేదా చిరుద్యోగులు. నేను ఇంకా అన్ని ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. వీళ్ళకేముంది, అరకొర బతుకులు, గొర్రెతో ఒక బెత్తడి ఉంటుందో ఎంత ఉంటుందో వీళ్ళ బతుకులు కూడా అలాగనే సాగుతున్నాయి. ఇట్లే కొనసాగుదామా, లేదంటే మనం అందరం కూడా ఖచ్చితంగా ఇప్పటికే అన్ని సంఘాలు పెట్టుకొని సంఘటితమైనారు, మరి ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరుగుతున్నాయో మనం చూస్తున్నాం పరిణామాలు. ఇక్కడ బండి సంజయ్ గతంలో పార్లమెంట్ సభ్యుడే, ఏం చేసిండో ఏం ఒరిగిందో తెలిసిపోయి, కానీ మళ్ళీ ఇప్పుడు గెలిపించినారు. కేంద్ర మంత్రి అయిండు. ఈ నియోజకవర్గానికి ఏమన్నా ఉద్ధారకం చేసిండా? ఒక పైసా చేసిండా? చేయలే. అందువల్ల ఇలా మనం అర్థం చేసుకోవాలా, ఓట్ల కొరకు వాళ్ళు పోరాటాలు, మళ్ళీ మన బతుకు ఎక్కడేసిన కూడా అక్కడే ఉంటుంది. అందుకనే మనం మన కాళ్ళపైన మనం నిలబడి బతకాలంటే మనం మరి ప్రజాస్వామ్య పద్ధతిలో ఉద్యమించాలా. ప్రజాస్వామ్య పద్ధతులలో ప్రజల కొరకు ఆరాటపడేది, పోరాడేది, హక్కుల కొరకు సాధించేది, ఉద్యమాలు చేసేది, బడుగు బలహీన వర్గాల పక్షపాతి, కష్టజీవుల పక్షపాతి, రెక్కాడితే డొక్కాడ వల్ల కష్టపాతి, మరి పక్షపాతి ఏదైనా పార్టీ ఉందంటే కేవలం భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఎర్ర జెండా పార్టీ అనే విషయాన్ని ఈ సందర్భంగా మనందరం గుర్తు చేసుకోండి. తెలంగాణలో.